Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ క్యాలీఫ్లవర్ కూర అండి. మన క్యాలీఫ్లవర్ కూర ఇష్టం లేని వారు అంటూ ఉండరు. క్యాలీఫ్లవర్ కూరని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. చాలా బాగుంటుందండి. ఈ క్యాలీఫ్లవరు కొంచెం గ్రేవీగా రావాలంటే ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా మనం ఈ క్యాలీఫ్లవర్ కర్రీని చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది కదా. క్యాలీఫ్లవర్ కర్రీ అంటే ఇష్టం లేని వారు ఎవ్వరు ఉండరు.
ముందుగా క్యాలీఫ్లవర్ ముక్కల్ని మనం పసుపు ఉప్పు వేసి ఒక 5 నిమిషాల పాటు హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే క్యాలీఫ్లవర్లో మనకు కనపడకుండానే చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ అయిపోయి మనకి మంచిగా క్యాలీఫ్లవర్ని ఇలాగా ఒక 5 నిమిషాలు హాఫ్ బాయిల్ చేసుకొని చక్కగా తీసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. చూసారా, చక్కగా ఈ విధంగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల ధనియాలు, 4 కొబ్బరి ముక్కలు, ఒక 5-6 జీడిపప్పులు, వెల్లుల్లి రేకలు 3, 3 లవంగాయలు, చిన్న చెక్క మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం నూనె వేడెక్కాక ముందుగా ఆవాలు, జీలకర్ర, తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేయించుకోవాలండి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. దీనిలో మీడియం సైజు 2 టమాటాలు సన్నగా తరుక్కొని వేయించుకోవాలి. 3 పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని వేసుకోండి. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సరిపడా కారం మీ ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి. అర టీ స్పూను పసుపు, సరిపడా సాల్ట్.
కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ తిప్పుద్ది మంచిగా. ఈ విధంగా తిప్పుకోవాలి గరిటెతో. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, నీళ్ళు వేసుకొని ఇలా గ్రేవీగా దీంట్లో పోసేసుకొని మరికొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, హాఫ్ బాయిల్ చేసుకొని క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకోవాలి. మంచిగా గ్రేవీ అంతా దీనికి పట్టేలాగా గంటి తీసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎలాగో క్యాలీఫ్లవరు హాఫ్ బాయిల్ అయ్యింది కాబట్టి ఎక్కువ సమయం పట్టదు. దీనిలో పుదీనా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. పుదీనా వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఎంతో టేస్ట్గా మన క్యాలీఫ్లవర్ కర్రీ గ్రేవీగా రెడీ అయిపోయిందండి. మరొక్కసారి మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.